4 మేకలు, 7 పిల్లలా? 8 పిల్లలు. అదే అదే 4 మేకలు 8 పిల్లలు అండి. 1,10,000కి బేరం అయిపోయింది. వ్యాపారం అనేది జరిగిపోయింది 1,10,000కి. ఆ గొర్రె పొట్టేలు కూడా అలానే అయిపోయింది. 1,10,000కి అయిపోయిందండి. 7 మేకపోతులు, 1 పొట్టేలు, 4 మేకలు.
20 రోజులు ఆయన వరకు అయితే 20 రోజుల బేరం ఉంటుందా నా దగ్గర అని అంటే మన బండి మనదే.
ఇప్పుడు 4 సూడితోటే ఉన్నాయా?
4.
4 ఇంతాయి. 50 మేకలు ఉన్నాయండి. 50 మేకలు, 30 పిల్లలు ఉన్నాయి. ఇక బళ్ళు ఉన్నాయండి. పిల్లలు అయితే చిన్న పిల్లలు, పచ్చి పిల్లలు. 5 పెద్ద పోతులా? 5 పెద్ద పోతులు ఉన్నాయా? మేకపోతులు ఉన్నాయండి. ఇలా 5 పెద్ద పోతులు ఉన్నాయట. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే. ఏలువాడికి పనిచేస్తాయి ఇవి కూడా. లోకల్ మేకలే. ఆల్రెడీ కస్టమర్ తీసుకోవడం జరిగిందండి. ఎంత పడుతుంది అన్నవి? 30,000 జత. 30,000 మేకలు అండి. ఈ రకం ఉన్నాయి మేకలు, పెద్ద సైజు మేకలు, మన లోకల్ మేకలు అండి ఇవి. జత 30,000. ఇవి కూడా 14, 15 చెప్తున్నారండి ఈ మేకలు కూడా. లోకల్ మేకలు అయితే డిమాండ్ ఉందండి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇవన్నీ లోకల్ మేకలు అండి ఇవి కూడా. మంచి సైజు ఉన్నాయండి మేకలు, జబర్దస్త్ ఉన్నాయి. అన్న నమస్తే అన్న, ఎన్ని మేకలు తెచ్చారు?
అన్న నమస్తే అన్న. 30 ఉన్నాయి,
30 మేకలు. పిల్లలు ఏమన్నా?
పిల్లలు 9 ఉన్నాయి
9,000 కాళ్ళకి 30 మేకలు ఏం రేటు చెప్తున్నా?
అన్న. 13 తోటి ఇస్తా
13 తోటి ఇస్తావు ఫైనల్గా.
ఫైనల్గా.
ఈ రకం ఉన్నాయండి మేకలు. 13,000 తోటి ఇస్తా అంటున్నాడు, 9,000 కాళ్ళ కింద ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే 13,000 తోటి ఇచ్చేస్తా అంటున్నాడు. లోకల్ మేకపోతులు అండి ఇవన్నీ.
अरे वैसा लेने का तो मैं जाके भी लेता 10 और ले वो लेने సార్ ఏది లెక్కరా?
ఎంత చెప్పినవి లాటు?
16,000 సార్.
16,000 తోట. 16,000 చెప్తున్నాండి ఈచ్ వన్. 32,000 జత చెప్తుండ్రు. ఈ రకం ఉంది లోకల్ పోతులు. అవి కూడా వీళ్ళు రెగ్యులర్గా పోతులు తెస్తుంటారు, పెద్ద సైజు పోతులు తెస్తుంటారు.
కోడి దించి అటు వాటర్ షాప్లో పంపి పోలేనా కొనేటోళ్ళు ఉంటే రామని చెప్పు.
పంపిస్తా, వస్తారు వస్తారు వస్తారు.
ఓకేనే, ఖచ్చితంగా వస్తుంది. ఇవి ఈచ్ వన్ 9,000 చెప్తున్నాండి. ఇవి కూడా లోకలే. 9,000 చెప్తున్నాండి పిల్లలు ఇవి. ఈచ్ వన్ 9,000 పోతు పిల్లలు. ఎంత కూడా చెప్పినవి?
6,000 ఉన్నాయి, 4,000 ఉన్నాయి, 5,000 ఉన్నాయి.
ఆహా, పిల్లలు బట్టి రేటు 3,000 కాడ మొదలు పెడితే 5,000 దాకా ఉన్నాయి. ఓన్లీ మేకలే కొడతానే. అది ఒక ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఇవి?
7 మేకలు, 3,000, 4,000.
7 పిల్లలా? 7 మేకలు 4 పిల్లలు. నల్ల మేక పోతులు అండి, మన లోకల్ పోతులు. మంచి సైజు ఉన్నాయండి, కాళ్ళ మీద ఉన్నాయి పిల్లలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎన్ని పోతులు ఉన్నాయండి ఇవి?
10 పోతు
10 పోతులు ఉన్నాయా? ధర ఏం చెప్తున్నావు అన్న?
ధర 13.5.
13.5 ఈచ్ వన్. 27,000 జత చెప్తున్నాండి. ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కదా, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అన్ని పోతులే కదా? ఓకే ఓకే అన్న. ఫైనల్గా ఏమొస్తుంది?
ఫైనల్గా అంటే 12.5కి.
12.5కి ఇచ్చేస్తావు, 1,000 రూపాయలు తగ్గించి. ఓకే ఓకేనా. మేక పిల్లలు అమ్మేడియా కొన్నావా పెద్ద మనిషి? మేక పిల్లలు కొన్నావా అమ్మేడియా? ఎంత చెప్తున్నావు రేట్ అవి?
2000కు
2,000 కూడా చెప్తున్నావా? ఓకే, చిన్నపిల్లలు అండి, పాల పిల్లలు. 2,000 కూడా చెప్తున్నా. ఆయన ఫైనల్ ఏమి ఇచ్చి పెడతావు?
ఇక 200 దాంట్లో 35 అయితే
3,000 30 వందలు ఇచ్చి పెడతావు. రైట్ రైట్ అన్న. 16 మేకలు 8 పిల్లలు అండి. ఈ రకం ఉన్న పిల్లలు అయితే బేరం అయితే అయిపోయింది మన సబ్స్క్రైబర్కి. 32,000 జత అయిందండి ఈ మేకలు ఇవి. జత 32,000. జర పెద్ద సైజు ఉన్నాయి, బిగ్ సైజు ఉన్నాయి మేకలు అయితే. 16 మేకలు 16,000 ఒకటి. 16.
ఏళ్ళు అయ్యింది, ఇంకా కూడా అమ్ముతూనే ఉన్నా.
ఇప్పుడు ఎన్ని రోజులు నువ్వు అమ్మ అంటే 50 ఏళ్ళు అవుతుందా?
50 ఏళ్ళ ఇంకా సైకిల్ మీదనే ప్రయాణం చేస్తున్నాను.
ఓకే.
ఇంకా కూడా మారలేదు, మళ్ళా మరకలేదు, మళ్ళా కూడా తిరిగేది తిరుగుతున్నా.
ఆహా.
ధర్మపాట రాంకపాట,
అంటే సైకిల్ నొక్కను పోతావా, తొక్కుతావా?
తొక్కుడు తొక్కుడే, ఎక్కుడు ఎక్కుడే, నడిపించుడు నడిపించుడే, అన్నిట్లలో ఉన్నాను, ఇంకా కూడా మారలేదు.
తొక్కు. అన్ని రావు ఇంకా. ఏ ఊరు మీది?
తుమ్మలపల్లి.
Okay okay. అమ్మున్నదా అమ్మ?
అమ్మ ఉన్నది 300 బీడీలు కూడా చేస్తుంది, ఎక్కడికి కూడా ఆశపడతలేను.
అమ్మ కట్టినా నువ్వు కట్టినావు నువ్వు? Right right right. ఏమైనా మంచిగానే ఉండు ఇంత వయసులో కూడా.